శ్రీ యాష్ ముఫారే ఉన్నత స్థాయి ఆలోచనాపరుడు మరియు ఉన్నత స్థాయి కార్యసాధకుడు. బిల్ మాస్ట్ మరియు నేను దాని అర్థం ఏమిటి? అతను ధోరణులను గమనిస్తాడు మరియు కేవలం కట్టుబాటుతో వెళ్ళడానికి బదులుగా, దానిని దాటి అసాధారణమైన దాని వైపు వెళ్తాడు. ఉదాహరణ, టెక్నాలజీ రంగంలో, అవులా మండాల ఒక కోట ఎన్ని కంపెనీలు ఉన్నాయి? ఒకరు తప్ప ఎవరు జనసమూహానికి అతిథులు కారు. ఆ వ్యక్తి మిస్టర్ యాష్ ముఫారే, అతను ఏ మ్యాండర్ నుండి తనను తను వేరు చేసుకున్నాడు. సంవత్సరానికి ఫోర్ హండ్రెడ్ ఎయిటీ డాలర్స్ బిలియన్ల విలువైన పరిశ్రమలో డబ్బు సంపాదించడానికి ప్రతిరోజు ఆరు లక్షలకు పైగా కొత్త వ్యక్తులు ఇంటర్నెట్లోకి వస్తున్నారని అతను గమనించాడు. వీరిని ఆదాయ సృష్టికర్తలు అంటారు. యాభై మిలియన్ల ఆదాయ సృష్టికర్తలు తమకు మరియు వారి కుటుంబాలకు డబ్బు సంపాదించాలని కోరుకుంటారు, కానీ చివరికి వారి ఉత్పత్తులను అందించే కంపెనీలకు డబ్బు సంపాదించుకుంటారు. ఎవరు తమకు తాముగా సహాయం చేసుకునే ముందు ఇతరులకు సహాయం చేయడానికి రాలేదు. డబ్బు సంపాదించాలని కస్తూ ఆన్లైన్లోకి వచ్చే ప్రతి వ్యక్తికి నైంటీ ఎయిట్ పర్సెంట్ వైఫల్య రేటు ఎదురుకొస్తుంది. అది వికారకరమైన గణాంకమే, కానీ ఉత్పత్తులను తయారు చేసే కంపెనీలకు ఇది సంతోషకరమైన గణాంకం. నైంటీ ఎయిట్ పర్సెంట్ మంది ఉత్పత్తులను కొనుగోలు చేస్తారు, తరచుగా వారు వాటిని నిజంగా కోరుకుంటున్నందున కాదు, కానీ డబ్బు సంపాదించలేని ఆశతో. కొనుగోలు చేయడం ద్వారా, వారు కంపెనీలను సుసంపన్నం చేస్తారు, తరచుగా ప్రతి నెలా అప్పులో కూరుకుపోతారు. కాబట్టి మిస్టర్ ముఫారే అడిగారు, ఈ చిత్రంలో తప్పు ఏమిటి? డబ్బు సంపాదించడానికి ఆన్లైన్లోకి వచ్చినప్పుడు నైంటీ ఎయిట్ పర్సెంట్ మంది డబ్బును ఎందుకు కోల్పోతారు? వారు తరచుగా ఆన్లైన్లోకి రాకముందు ఎక్కువ డబ్బును కలిగి ఉండేవారు మరియు తర్వాత తక్కువ డబ్బును కలిగి ఉండేవారు. మీరు అమ్మకాలలో ఉంటే, ముందుగా దానికి ఆకర్షితులైతే లేదా ఆసక్తి కలిగి ఉంటే తప్ప ఎవరూ ఏదైనా అమ్మబడటానికి ఇష్టపడరు. డబ్బు సంపాదించే వెబ్సైట్లు మీకు డబ్బు ఎలా సంపాదించాలో చూపిస్తాయి, కానీ మీరు ముందుగా వినియోగదారులుగా మారాలి. అది న్యాయంగా అనిపిస్తుంది, సరియైందా? కానీ కాదు, నిజంగా కాదు. కంపెనీలు కొనుగోలుదారులు తమ ఉత్పత్తులను ఉపయోగించి ఆదాయం సంపాదించేవారుగా మారకుండా, వినియోగదారులుగానే ఉండాలని కోరుకుంటాయి. ఆన్లైన్ ఆదాయ అన్వేషకులకు రెండు అతిపెద్ద భయాలు. ముందుగా, నియామక ప్రక్రియ. డబ్బు సంపాదించడానికి వ్యక్తులను నియమించుకోండి అని కంపెనీలు చెబుతాయి, కానీ చాలా మంది నియమించుకోలేరు. రెండవది, ప్రజలు అమ్మకాలను ఇష్టపడరు, అయినప్పటికీ ఆదాయం సంపాదించడానికి అమ్మకాలను కోరుకునే కంపెనీల ఇంటర్నెట్ ఆధిపత్యం చెలాయిస్తుంది. సమర్థవంతంగా అమ్మడానికి నైపుణ్యం లేదా సాధనాలు లేకుండా కోరిక సరిపోదు.
కాబట్టి మిస్టర్ ముఫా ఇలా అన్నాడు, ఐ వినియోగదారులను కూడా అదే నిర్మాతలుగా ఎలా చేయాలో నాకు తెలుసు. వాళ్ళు చేయలేని వాటిని నేను తెచ్చి, నా క్యాంపెయినింగ్ సంపదకడానికి ప్రధాన మార్గంగా మారుస్తాను. అతని కంపెనీ ఉత్పత్తులను అభివృద్ధి చేస్తుంది, మార్కెటింగ్ ప్రణాళికను సిద్ధం చేస్తుంది మరియు ఒక ప్రత్యేకమైన పరిహార నమూనాను ఉపయోగిస్తుంది. దీనికి సంక్లిష్టమైన మెట్రిక్లను పేర్కొనాల్సిన అవసరం లేదు. మీరు త్రీ బై టెన్ మ్యాట్రిక్స్ చూసారా? ఇది పిరమిడ్ లాగా కనిపిస్తుంది, ఒక నాన్స్టార్టర్. మిస్టర్ ముఫా డైనింగ్ గ్రహంకారు. అతను అభివృద్ధి చేస్తున్న కంపెనీ కాల సరవంతమైన నెలలు పనిచేస్తుంది, అప్పుడు సరైన ఎవరైనా విజయం సాధిస్తారు. అతని మొదటి కంపెనీలో సరైన వారికి నేడు డబ్బు గురించి ఎటువంటి ఆందోళన ఉండదు. మిస్టర్ ముఫా మొదటి కంపెనీని అజి ఉంటే, అతను రికార్డులను బద్దలు కొట్టేవాడు. ఐ వాస్తవం పోటీదారులకు తెలుసు. అది ఆగిపోయినప్పుడు వారు ఉపశమనం పొందరు, కాని దాని దిశ నచ్చకపోవడంతో మిస్టర్ ముఫా స్వయంగా దానిని ఆపరు. అబ్డా, అతనికి ఇంకా కోరిక, హృదయం ఉన్నాయి. అతను అప్పుడు దానిపై కాయ తీసుకుంటున్నాడు. మనం దానిని కదలేము లేదా అనుభూతి చెందలేము, కాని అది జరుగుతోందని మనకు తెలుసు. భూమి గురించి ఆలోచించండి, అది గంటకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ మైళ్ళ వేగంతో కదులుతుంది. మనం దానిని అనుభవిస్తున్నామా? లేదు. భూకంపం వచ్చినప్పుడు మాత్రమే భూమి కంపిస్తుంది. అయినప్పటికీ దాని వేగం ఉన్నప్పటికీ మనం సాధారణంగా జీవిస్తాము. ఎయిడ్ న్యూ డయాగ్జాన్ కంపెనీ మా లక్ష్యాల వైపు స్థిరంగా దూసుకుపోతోంది. అతని మొదటి కంపెనీ ద్వారా మునిగిపోవడం నుండి రక్షించబడిన వారు, వారిని ముంచివేసిన కంపెనీలోకి తిరిగి వెళ్ళడంలో అర్థం లేదు. మిస్టర్ యాష్ ముఫా మరియు ఐ కొత్త కంపెనీ అండిన్స్ లైఫ్ సపోర్ట్ను పొందాలి. దానికి అతుక్కుపో. I company మమ్మల్ని నీటిలో నుండి పైకి లాగి మునిగిపోకుండా కాపాడుతుంది. కొనసాగించండి, మిస్టర్ యాష్ ముఫా మరియు మీ సాంకేతిక బృందం. మనమందరం న్యూ డయాగ్జాన్ కంపెనీ రాక కోసం ఎదురుచూస్తున్నాము.
రోజుకు ఆరు లక్షలు ఆశలతో వస్తారు. నాలుగు వంద ఎనభై బిలియన్ల కోసం పడతారు. ఐదు కోట్ల మంది ఆదాయం సంపాదించాలనుకుంటారు, కానీ తొంభై ఎనిమిది శాతం మంది డబ్బు కోల్పోతారు.
మేకల మందల అందరూ ఒకే దారిలో నడుస్తారు. పాత పద్ధతుల్లో అదే చిత్తడి నేలలో మునుగుతారు. ఒక్కడు మాత్రం మెడ ఎత్తి చూశాడు. ఆశ ముఫారెహ కనిపెట్టాడు కొత్త మార్గం.
ఈ చిత్రంలో తప్పు ఏంటి? ఎక్కువ మంది ఎందుకు మునుగుతారు?
ఇంటర్నెట్ వచ్చే ముందు డబ్బు ఎక్కువ ఎందుకుండేది? రిక్రూట్ చేయడం, అమ్మడం, వాళ్ళ భయాలే బంధాలు. కంపెనీల లాభాలు మాత్రం మిన్నేస్తున్నాయి.
అతను అత్యున్నత స్థాయి ఆలోచన పరుడు, అత్యున్నత స్థాయి పనివాడు. పిరమిడ్ నమూనాలను ధ్వంసం చేస్తున్నాడు, నిజమైనది నిర్మిస్తున్నాడు. విఫలతను చూశాడు, నిస్తేజ కంఠాలు విన్నాడు, చేయలేను అనే దాన్ని తొలగిస్తున్నాడు. భూమి సారవంతమైంది, సమయం సరిపోయింది. ఆశు ముఫారె తెస్తున్నాడు కొత్త వెలుగు.
త్రిపాచన మాతృకల దాకొలు ఇక లేవు. లాభం కోసం పుత్తులు అమ్మవలసిన అవసరం లేదు. ఆయన కంపెనీ అభివృద్ధి చేస్తుంది. ప్రణాళిక స్పష్టంగా ఉంది. భయాన్ని తొలగిస్తుంది, భవిష్యత్తును దగ్గర చేస్తుంది. కొత్త వేతన విధానం, ఫోర్స్ రిక్రూటింగ్ ఆటలు లేవు. కస్టమర్లను ఆదాయ సృష్టికర్తలుగా మారుస్తుంది. మొదటి కంపెనీ అన్ని రికార్డులు ముక్కలు చేసింది, పోటీదారులు కంపింపజేసింది, వణికించి వేసింది. అతను ఆపాడు ఒక గొప్ప లక్ష్యం కోసం. అగ్ని ఇప్పుడు కూడా ప్రజ్వరిల్లుతోంది. వెలుగు చూసే సమయం వచ్చింది.
ఇంకా కనిపించడం లేదు, ఈ మార్పు అనుభూతి కాలేదు. భూమి గంటకు పచ్చితి మైళ్ళ వేగంతో తిరుగుతుంది. కదలిక కనిపించదు, కానీ వేగం పెరుగుతోంది. ఉద్యమం శక్తి సంపాదిస్తోంది. సందేహాలను ఒక పెద్ద ఆశ్చర్యంతో ఉలకబారేస్తుంది. అతను అత్యున్నత స్థాయి ఆలోచన పరుడు, అత్యున్నత స్థాయి పనివాడు. పిరమిడ్ నమూనాలను ధ్వంసం చేస్తున్నాడు, నిజమైనది నిర్మిస్తున్నాడు. విఫలతను చూశాడు, నిస్తేజ కంఠాలు విన్నాడు, చేయలేను అనే దాన్ని తొలగిస్తున్నాడు. భూమి సారవంతమైంది, సమయం సరిపోయింది. ఆశ ముఫారే తెస్తున్నాడు కొత్త వెలుగు. ఎందుకు తిరిగి మునిగిపోవాలి? చల్లని నీటి ఆలింగనానికి ఆయన ఇచ్చే జీవనాధారాన్ని పట్టుకోండి, మీ రక్షణ కనుగొండి. ఈ న్యూ డైరెక్షన్ వస్తుంది, మన లక్ష్యం వైపు వేగంగా సాగుతుంది. కలల కోసం అల్లాడుతున్న వారిని కాపాడుతోంది. ముందుకు సాగండి, టెక్నాలజీ బృందం మీ ప్రతిభ మార్గం చూపుతుంది. ఆ దీర్ఘకాలిక ఉదయం చివరకు వచ్చింది.
తొంభై ఎనిమిది శాతం కోసం ఒక నయ భూకంపం. ఇది చాలా ఆలస్యం కాకముందే సారవంతమైన భూమిపై నిర్మించబడుతుంది.
అవతలికి ఉత్సాహభరితమైన నిర్ణయం ఎంచుకున్నా.
అత్యున్నత స్థాయి ఆలోచన పరులు, అత్యున్నత స్థాయి పనివారు. మంద చర్యతో తొంది భవిష్యత్తు శుద్ధం బాగుంది. భూమి సారవంతమైంది, అతి ఘనత తేరబడుతుంది. రకముద తరం లేదు, అత్తలు చేరుకుందావు. శాశ్వతంగా అత్యున్నత స్థాయి ఆలోచన పరులు మన కింద భూని కిరణరమ్మము దుబురు భూతిల్లుతుంది.
రోజుకు ఆరు లక్షలు ఆశలతో వస్తారు, నాలుగు వంద ఎనభై బిలియన్ల కోసం పడతారు. ఐదు కోట్ల మంది ఆదాయం సంపాదించాలనుకుంటారు, కానీ తొంభై ఎనిమిది శాతం మంది డబ్బు కోల్పోతారు.
మేకల మందల అందరూ ఒకే దారిలో నడుస్తారు. పాత పద్ధతుల్లో అదే చిత్తడి నేలలో మునుగుతారు. ఒక్కడు మాత్రం మెడ ఎత్తి చూశాడు, ఆశము ఫరకని పెట్టాడు కొత్త మార్గం.
ఈ చిత్రంలో తప్పు ఏంటి? ఎక్కువ మంది ఎందుకు మునుగుతారు? ఇంటర్నెట్ వచ్చే ముందు డబ్బు ఎక్కువ ఎందుకుండేది? రిక్రూట్ చేయడం అమ్మడ వాళ్ళ భయాలే బంధాలు, కంపెనీ నీళ్ళ లాభాలు మాత్రం మిన్నేస్తున్నాయి.
అతను అత్యున్నత స్థాయి ఆలోచన పరుడు, అత్యున్నత స్థాయి పనివాడు. పిరమిడ్ నమూనాలను ధ్వంసం చేస్తున్నాడు, నిజమైనది నిర్మిస్తున్నాడు. విఫలతను చూశాడు, నిస్తేజ కంఠాలు విన్నాడు, చేయలేను అనేదాన్ని తొలగిస్తున్నాడు. భూమి సారవంతమైంది, సమయం సరిపోయింది. ఆష్ ముఫారే తెస్తున్నాడు కొత్త వేలు.
ఇవాంచం మాతృకలక్కల దక్కోలు ఇక లేవు. లాభం కోసం ఉత్పత్తులు అమ్మవలసిన అవసరం లేదు. ఆయన కంపెనీ అభివృద్ధి చేస్తుంది, ప్రణాళిక స్పష్టంగా ఉంది, భయాన్ని తొలగిస్తుంది, భవిష్యత్తును దగ్గర చేస్తుంది. కొత్త వేతన విధానం, ఫస్ట్ రిక్రూటింగ్ ఆటలు లేవు, కస్టమర్లను ఆదాయ సృష్టికర్తగా మారుస్తుంది. మొదటి కంపెనీ అని రికార్డులు ముక్కలు చేసింది, పోటీదారును కంపింపజేసింది, వణికించి వేసింది. అతను ఆపాడు ఒక గొప్ప లక్ష్యం కోసం. ఆ అగ్ని ఇప్పుడు కూడా ప్రజ్వరిల్లుతోంది, వెలుగు చూసే సమయం వచ్చింది.
ఇంకా కనిపించడం లేదు ఈ మార్పు, అనుభూతి కాలేదు. భూమి గంటకు కొచ్పితి మైల వేగంతో తిరుగుతుంది. కదలిక కనిపించదు, కానీ వేగం పెరుగుతుంది. ఉద్యమం శక్తి సంపాదిస్తుంది.
సందేహాలను ఒక పెద్ద ఆశ్చర్యంతో ఉలకబారేస్తుంది. అతను అత్యున్నత స్థాయి ఆలోచన పరుడు, అత్యున్నత స్థాయి పనివాడు. పిరమిడ్ నమూనాలను ధ్వంసం చేస్తున్నాడు, నిజమైనది నిర్మిస్తున్నాడు. విఫలతను చూశాడు, నిస్తేజ కంఠాలు విన్నాడు, చేయలేను అనే దాన్ని తొలగిస్తున్నాడు. భూమి సారవంతమైంది, సమయం సరిపోయింది. ఆష్ ముఫారే తెస్తున్నాడు కొత్త వెలుగు.
ఎందుకు తిరిగి మునిగిపోవాలి చల్లని నీటి ఆలింగనానికి? అన ఇచ్చే జీవనాధారాన్ని పట్టుకోండి, మీ రక్షణ కనుగొండి. ఈ న్యూ డైరెక్షన్ వస్తోంది, మన లక్ష్యం వైపు వేగంగా సాగుతోంది. కలల కోసం అల్లాడుతున్న వారిని కాపాడుతోంది. ముందుకు సాగండి. టెక్నాలజీ బృందం మీ ప్రతిభ మార్గం చూపుతుంది. ఆ దీర్ఘకాలిక వగెంచి త్వరకు వచ్చింది. తొంభై ఎనిమిది శాతం కోసం ఒక నయా భూకంపం. ఇది చాలా ఆలస్యం కాకముందే సారవంతమైన భూమిపై నిర్మించబడుతుంది.
అతనికి ఉత్సాహభరితమైన నిర్ణయించుకున్న అత్యున్నత స్థాయి ఆలోచన పరుడు, అత్యున్నత స్థాయి పనివాడు.
రన్న చెదికోతోంది అభిసొట్టు సుప్రందవుందు.
భూమి సారవంతమైంది, పచి తడుపుతే అవబడుతుంది.
కెమెరా వేరలేదు పత్తుము చేరతున్నలు.
న్యూ డైరెక్షన్ శాశ్వతంగా అత్యున్నత స్థాయి ఆలోచన పరుడు. మనకిన్న మనతు అనుభూతి అవుకొన్ని.
ఏటి మైసెం సర్గం ప్రవిలబప్పుకుంది.
నికామెట్ నరిసిన్ స్వచక్రమియో చెలుతుంది.
ఇక మునగరం లేదు, దుము చేరకల్లాము.
న్యూ డైరెక్షన్ శాశ్వతంగా.
చిన్న కెస్తులియాలు జరాకురు.
అగతిన్న పవిత్రత మనకు అనదొటి అవుతుంది.
ఇంటి పడి.
కన్నే.